జిల్లా కేంద్రంలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతాభవన్లో అంగరంగ వైభవంగా జరుగుతున్న అష్టాదశ పురాణ మహాయజ్ఞం శుక్రవారం పన్నెండవ రోజుకు చేరుకుంది. వామన పురాణంలోని వివిధ ఘట్టాలను కళ్లకు కట్టినట్టుగా ఆచార్యులు వివరించారని నిర్వాహకులు తెలిపారు. వామన పురాణం జరుగుతున్న సందర్భంగా చిన్నారికి వామన వేషం ధరించి గీతాభవన్కు తీసుకురావడం జరిగింది. భక్తులు చిన్నారిని పూజించి పాదుకా పూజ చేసి అన్నిటిని తలపై చల్లుకున్నారు. బ్రాహ్మణ వేషధారణతో వచ్చిన చిన్నారిని ఆచార్యులు సన్మానించి పంపారు. సభికులను వామన వేషధారి ఆకట్టుకున్నారు. కార్యక్రమంలో నిర్వాహకులు గంప రజని, నార్ల రజని, పాత రాధ, కార్యక్రమ సమన్వయకర్త గీతాభవన్ కార్యదర్శి పంపటి రవీంద్ర, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు పాల్గొన్నారు.
యొక్క లక్షణం. ఆ కారణం చేత ఆ సింహము ఆ విధంగా ఉంటుందండి. అంతేకాదట, ధ్యా వాడు కాపాడుతాడు కదా అని వాడిని ఇల్లరికం తీసుకొస్తారు, పెట్టుకుంటారు. అర్థమైందా అండి? అంతే తప్ప నా కూతురు ఎక్కడ కష్టపడిపోతుందో అని మాత్రం తెచ్చుకోకూడదు. ఎక్కడ ఉండవలసిన వస్తువు అక్కడ ఉంటేనే అందంగా ఉంటుంది. ఉండకూడని చోట ఉంటే అందం కాస్త ఏమైపోతుంది? పాడైపోతుంది. జయ గోపాల కృష్ణ భగవానికి వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. జయ గోపాల కృష్ణ భగవానికి. ఎప్పుడైతే హిమవంతుడు తపస్సు కోసం కూర్చున్నాడో అమ్మవారు వచ్చింది. అమ్మా, నీవే నా ఇంట నాకు కూతురుగా కలిగితే నిన్ను నిత్యము నేను చూసుకోవడానికి వీలుగా ఉంటుంది. నేను నిన్ను చూసుకుని పరవశించి ఆనందాన్ని పొందుతా. ఇంతకన్నా నాకేమీ వద్దమ్మా, అందుకే తపస్సు చేశాను. నేనే తప్పక నీ ఇంట అవతరిస్తాను అని అమ్మ చెప్పింది. ఇప్పుడు ఆ సతీదేవియే ఇక్కడ కూతురుగా అవతరించెను. తెలిసిందా అండి? శరీర భాగములు ఎక్కడ పడినవో అక్కడ శక్తిపీఠములు వచ్చిన మాట వాస్తవం. ఆత్మ మాత్రం ఎక్కడికి వచ్చింది అంటే హిమవంతుని భార్య గర్భములో ప్రవేశించింది. అంటే అమ్మవారు ఎప్పటికీ అయ్యవారికే చెందవలే. అమ్మవారు ఎవరికి చెందవలే? అయ్యవారికి. ఇక్కడ అయ్యవారు ఎవ్వరు అంటే మనం ఆయనకు పేరు పెట్టాము, శివుడు, పరమేశ్వరుడు, శంకరుడు, ఇట్లా పిలుస్తున్నాం ఆయన్ని. ఆయనకు ఆ పేరు మనం పెట్టుకున్నాం, మన ఇష్టం అది. అయితే ఆ శంకరుడు అనేటువంటి ఆయన యొక్క భార్య తనకు తానుగా ఏం చేసింది అంటే అగ్నిలో నిలబడింది.
ఆ అగ్నిలో నిలబడ్డ ఆవిడ్ని శంకరుడే భుజాన వేసుకున్నాడు. ఆ భుజాన ఉన్న ఆయన ఆవిడ్ని ఆ తాండవ నృత్యం శివుడు ఆపాలిగా ఆ తపస్సు చేయడానికి వెళుతుంటే పర్వతరాజు భార్య మేనకాదేవి ఆ పిల్ల వద్దు అని అర్థం. ఎక్కడ లేరే వెల్పులు సమీప్సిత దాతలు ముద్దుకూన నీవెక్కడ ఘోర వీర తపమెక్కడ ఈ పటు సాహసిక్యముల్ తక్కు శిరీష పుష్పమవధాన పరత్వమునన్ మధువ్రతం వెక్కిన నోర్చునో విహగమెక్కిన నోర్చునో. ఎంత గొప్ప మాట చెప్పిందండి. ఓ లేత పువ్వు మీద తుమ్మెద వాళ్తే బాగుంటుంది, కానీ గ్రద్ద వచ్చి వాళ్తే పువ్వు ఏమైపోతుంది? నువ్వు ఎటువంటి దానివి? పుష్పము వంటి దాని. ఆ తపస్సు ఎటువంటిది? పెద్ద గ్రద్ద వంటిది. కనుక నా మాట విని తపస్సు వద్దు అంది. అయినా విన్నదాన్ని పార్వతీదేవి తపస్సు చేసిందండి, ఘోరమైన తపస్సు. చల్లగా ఉన్న కాలంలో వారే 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 వామనుడు రానే ఉండి ఆ రామరాజు వాళ్ళ వల్ల చాలా మంచి జరుగుతుందండి లోకంలో, రామరాజు వాళ్ళ వల్ల. కారణం ఏమంటే మిగతా వాళ్ళం కాదు. ఎందుకంటే భారతీయ సనాతన ధర్మంలో ఈ పంచ అసలు వాడు కదలటల్లా. బలి చక్రవర్తి వచ్చి ఏదో ఒకటి ఇస్తే కానీ కదలడు వీడు. ఒకసారి రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేయండి. ఆలోచన వచ్చింది. కనబడిన వెంటనే భగవంతుణ్ణి గుర్తు చేసిన రూపం కనుక మనం నమస్కరించాలి. ఏం ఆలోచన?
మరియు మధ్య మధ్యలో నిద్రపోతున్న మన ఇచ్చిన ఈ కమిటీకి నెక్స్ట్.
శ్రీమతి సునీత గారు వారి యొక్క స్పందన తెలియ
వర్షం చెందిన నగలు పెట్టిన కాలు పెట్టి వాళ్ళని తర్వాత అప్పచెప్తా.
జై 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 శ్రీమన్నారాయణ.
హారతి ఉంటుంది. అందరూ లేచి నిల్చోవలసిందిగా ప్రార్థన. హారతి ఎవరు పాడుతున్నారు? పాడేవాళ్ళు వేదిక పైకి రండి.
పూలు వచ్చరే, పసుపులు వచ్చరే, కళ్యాణ గౌరీ దేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే.